హాయ్ అండి.
నమస్తే సార్.
వైఎస్ఆర్సిపి అధికార ప్రతినిధో లేకపోతే మీడియాకి ఏమన్నా ప్రతినిధో ఆయన తెలీదు, nagarjuna yadav ఆయనకి ఏదో ఈ మధ్యనే కొత్త పదవి ఇచ్చారు. ఆయన ఏది పడితే అది ప్రేలాపనలు పేలుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ నోటికి వచ్చినట్టు మాట్లాడటం. చంద్రబాబు నాయుడు గారిని తిరుపతి ఇష్యూలో అయితే నువ్వు బతికి బయటపడ్డావు క్లైమోర్ ఇష్యూలో, ఈసారి మాత్రం బతికే ప్రసక్తి లేదు, నిన్ను బతకనివ్వు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు ఒకసారి. మరో పక్కనేమో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని చాలా నీచంగా మాట్లాడుతూ ఆయన Swiggy boy, Zomato boy, delivery boy, ఆయన జీవో చదవటం రాదు, మిస్లీనియస్ జీవో అంటే ఏంటో తెలియదు, ఆ పొట్టోడు ఎలా సీఎం అయిపోయాడు, అసలు ఆయన రెడ్డే కాదు, ఇలా నోటుకు వచ్చినట్టు పిచ్చి కోతలు కారు కోతలు కూసేవాడు. అతను నిన్న కుప్పంలో అరెస్ట్ చేయడని చెప్పి ఒక వార్తాకథనం వచ్చింది. అది ఏంటి, వాడి మీద ఎలా విశ్లేషిస్తారు?
సార్, nagarjuna yadav గారు 4 విషయాలు ఉన్నాయి సార్.
ఓకే ఓకే
4 విషయాలు. మొదటి అంశం ఏంటంటే nagarjuna yadav చేసినటువంటి ప్రేలాపనలు.
ఓకే
రెండో అంశము nagarjuna yadav ఎందుకు అరెస్ట్ చేయాలి, arrest చేయకూడదా అని రెండు అంశాలు సార్.
okay
మొదటి అంశంలో మనం మాట్లాడుకున్నట్లయితే గతంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఉద్దేశించి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా సిద్ధం సభలో ఒక మాట మాట్లాడాడు సార్. ఏమని మాట్లాడానంటే, పెమ్మసాన కమ్మసాన వచ్చామా పొయ్యామా అన్నట్టు ఉండాలి అని చెప్పేసి అన్నాడు సార్. అయ్యా, రేవంత్ రెడ్డి గారే నిన్న కేజీఎఫ్ ఈవెంట్లో, కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఈవెంట్లో స్వయంగా చెప్పడం జరిగింది, అమ్మ లాంటి వారు కమ్మవారు అని చెప్పేసి. మరి ఆయన మటాటి రెడ్డి, రెడ్ల జాతుల్లోనే మొదటి రకమైనటువంటి మటాటి రెడ్డి.
ఓకే ఎస్, అవును
రెడ్డి కమ్యూనిటీలో చాలా రకాలు ఉంటాయి సార్, దాదాపు 30 రకాలు ఉంటాయి రెడ్లు.
అవును, ఓకే
మటాటి రెడ్లు, పాకనాటి రెడ్లు, పంట రెడ్లు, పెడకంటి రెడ్లు, ఇలా అని చెప్పేసి చాలా రెడ్లు రకాలు ఉంటాయి సార్. దాంట్లో మొదటిగా ఉండేది మటాటి రెడ్లు సార్. రేవంత్ రెడ్డి గారు మటాటి రెడ్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా ఉద్దేశించి ఏమని మాట్లాడాడు సార్, జొమాటో స్విగ్గీ బాయ్స్తో పోల్చడం జరిగింది.
ఎస్
ఆయన ఎట్లా సీఎం అయ్యాడో పొట్టోడని కూడా సంబోధించడం
అన్నాడు. అవును అవును,
జరిగింది. మూడో విషయం, చంద్రబాబు గారిని తిరుపతిలో నువ్వు ఎలాగో బతికి బట్ట కట్టావు అని చెప్పేసి అన్నాడు సార్. nara lokesh గారిని కూడా చాలా నోటుకు వచ్చినట్లు మాట్లాడారు సార్.
నోటికి వచ్చినట్టు చాలాసార్లు చాలాసార్లు మాట్లాడాడు.
Pawan Kalyan గారిని కూడా మాట్లాడారు.
అవును,
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి విషయంలో మాట్లాడుకున్నట్లయితే గతంలో కూడా చెప్పడం జరిగింది సార్. ఆయన సింగిల్ పర్సన్, ఎప్పుడు చూసినా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక్కసారిగా సీఎం సీట్ వచ్చింది. ఇది ఓర్చుకోలేకపోతున్నారు సార్. ఇటు చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి ముఖ్యమంత్రి, ఆర్థికంగా వనరుంది, గ్రౌండ్ క్యాడర్ కూడా సిద్ధంగా ఉంది, కష్టపడాల్సిన పని లేదు సార్. మీరు రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోలిక పెట్టుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ ఒక బేస్ ఉంది సార్. రాజశేఖర రెడ్డి గారి వారసత్వం ఉంది, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు, ఆయన చేసినటువంటి మంచి పనుల ద్వారా లబ్ధి పొందినటువంటి వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసిన మాట అయితే వాస్తవం.
ఓకే
ఇది రేవంత్ రెడ్డి గారి విషయం. ఇంకా చంద్రబాబు నాయుడు గారి విషయం మాట్లాడుకుందాం సార్.
అయ్యా నాగార్జున యాదవ్ గారు, మీకు చెప్తా ఉన్నా, 23 క్లేమోర్ మైన్స్ పెడితే 20 నుంచి దాదాపు 30 అడుగులు ఎత్తు కారు పైకి లేస్తే బాంబు దాడిలో కింద పడి బయటికి వచ్చి నా కార్యకర్తలు సేఫ్గా ఉన్నారా లేదా అన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎస్, అవును.
మీ నాయకుడు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా అది ప్రత్యక్షంగా చూశారంటే అనుభవపూర్వకంగా చెందారా? ఎప్పుడైనా బాంబు దాడులు జరిగాయి మీ వాళ్ళ మీద? బాంబు దాడిని కూడా చూసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అవును.
నువ్వు ఇలాంటి ఉడత ఊపులు ఊపితే, ఇదే మాట రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది సార్. గతంలో కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు విషయంలో కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఉడత ఊపులు ఎన్ని చూసింటాడు అని చెప్పేసి అనడం జరిగింది సార్. ఇకపోతే Pawan Kalyan గారిని ఈ రకంగా వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఏ విధంగా సమాజంలో ఉండడానికంటే ఈ ప్రజల మధ్య ఉండడానికి, శాంతి భద్రతలు శాంతంగా బతకడానికి, అదేవిధంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి ఏ విధంగా వీళ్ళు బతకడానికి అర్హులు సార్ సమాజంలో?
ఎస్, అవును.
నిత్యము కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, ఒక కులాన్ని టార్గెట్ చేసుకుంటూ, లేకపోతే ఒక మతాన్ని టార్గెట్ చేసుకుంటూ, లేకపోతే ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడం అనేది సమాజానికి ఎంతవరకు మేలు సార్? నేను అడుగుతా ఉన్నా నాగార్జున యాదవ్ గారిని, మీకు నాకేం వ్యక్తిగత కక్షలు లేవు, లేకపోతే నీకు నాకేం ఆస్తి తగాదాలు లేవు, లేకపోతే నీకు నాకు ఏమీ బంధుత్వం కూడా లేదు సార్.
ఎస్ ఎస్,
నువ్వు ఎందుకు ఇలాంటి ప్రేలాపనలు చేస్తున్నావు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెప్పు కోసమా? జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం అయితే ప్రజల కోసం పోరాడు, నీ పేరును ఒక ట్రస్ట్ పెట్టు, నీ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు మీరు ఎంత గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఎంత మేర అన్యాయం చేశారో అటువంటి వారికి మీ సొంత డబ్బులతో సేవ చేయండి. ఇది చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే దానివల్ల వచ్చిన ఉపయోగం ఎవ్వరు లేరు.
ఓకే.
గజికుక్క మురిగిందనుకుంటారు, వదిలేస్తారు. ఇంకా ఎక్కువ మురిగినావంటే అందరూ ఏకమై రాళ్లతో ఊరు దాటేంత వరకు తరుముతారు.
ఇప్పుడు అదే జరిగిందిగా, లోపలేస్తున్నారు కదా
ఇప్పుడు రెండో అంశం సార్, మీరు అడిగారు, ఏమని అడిగారు? నాగార్జున యాదవ్ గారిని కుప్పం వద్ద అరెస్ట్ చేశారు, బెంగళూరు నుంచి వస్తుండగా అని చెప్పేసి ప్రస్తావించారు. ఎస్ సార్, చేయాలి. ప్రథమ పౌరుడు గవర్నర్ గారైతే ముఖ్యమంత్రి రెండో వ్యక్తి సార్ రాష్ట్రానికి.
రెండో వ్యక్తి రాష్ట్రానికి. ఎస్, అవును.
అటువంటి వ్యక్తిని నువ్వు అవమానకరంగా నువ్వు తిడతా ఉంటే చూస్తా ఎందుకు ఉండాలి సార్? అది జగన్మోహన్ రెడ్డి గారైనా, లేకపోతే Pawan Kalyan గారైనా, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారైనా, nara lokesh గారైనా, లేకపోతే రేవంత్ రెడ్డి గారైనా, ఇంకోరైనా ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వ్యక్తులను కాబట్టి ఆ పొజిషన్కైనా మనం గౌరవం ఇచ్చి మాట్లాడాలి కదా సార్.
ఎస్
హుందాతనంగా ఉండాలిగా. నువ్వు ఆరోపణ చెయ్యి, ఏం చెయ్యాలి?
ఎస్
ఉద్యోగస్తుల మీదో, లేకపోతే వాళ్ళు ఏదన్నా పథకాలు చెప్తే ఆ పథకాల అమలు విషయంలో కానీ ప్రజలకు మేలు చేసే విధంగా పలానా ప్రాంతంలో పలానా వాళ్ళకి ఈ పథకాలు రాలేదని చెప్పేసి ఆరోపణ చెయ్యి.
ఎస్, అవును.
ఇలాంటివి కావాలి. ఎందుకు చేయలేదని అంటే వాళ్ళు చేసి చూపిస్తారు.
ఇంకో విషయం అండి, ఒక పక్కనేమో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేసే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ సమయంలో కాంగ్రెస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం ద్వారా, నోటికొచ్చినట్టు ప్రేలాపనలు పేలటం ద్వారా చాలా పార్టీకి నష్టం చేశాడు నాగార్జున యాదవ్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నాగార్జున యాదవ్ని చీకొట్టి వాడిని దూరం పెట్టాడని అంటారు. కాంగ్రెస్లో విలీనం అయ్యే సమయంలో ఇలా ఇబ్బంది తెచ్చాడు కాంగ్రెస్తో అని చెప్పి.
సార్ ఇప్పుడు నేనేం చెప్తా ఉన్నానంటే నాగార్జున యాదవే రెడ్డి సామాజిక వర్గంలో చీలికలు తెస్తున్నాడు సార్.
ఓకే
ఎలా అంటే నేను చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గమే, మరి ప్రచారంలో ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెడ్డి సామాజిక వర్గమే, అంతా రెడ్లే కదా సార్.
చెప్పండి. ఎస్,
ఆ పొట్టు కూడా అనడం ఏంది అంటే నువ్వు ఏ పార్టీ నాయకుడి కింద పనిచేస్తే వాళ్ళకు ఊడిగం చేయాలనా, అంతకు దిగజారి మాట్లాడాలనా?
అంతే, అవును.
అంటే నువ్వు ఆ మాటలు మాట్లాడితేనే నీ ఉనికి ఉందా? అంటే నీ పార్టీలో కేవలం బూతులు తిడితేనే నీకు విలువ ఉందా, లేకపోతే నీకేం లేదా? అంటే నీకు ఈరోజు కూడు పెడతాండేది కూడా, ఈరోజు నీకు గుర్తింపు ఇచ్చినది కూడా నీ బూతులే అని చెప్పేసి నువ్వు మరొకసారి స్పష్టంగా గమనించాలి. నీ నాయకుడు బూతులు చూసి నీకు విలువ ఇచ్చినట్లయితే నాగార్జున యాదవ్ ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అయితే ఆ ప్రాంతంలో కూడా ప్రజలు ఒకసారి స్పష్టంగా గమనించాలి సార్. ఇటువంటి వ్యక్తి రాజకీయాలలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యక్తిని ఆదరిస్తే సమాజంలో రెడ్డి సామాజిక వర్గంలో చీలికలు తెచ్చాడు కదా సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి మటాటి రెడ్లు తప్పేముంది సార్?
తెచ్చాడు కదా.
రెడ్డి సామాజిక వర్గము ఇప్పుడు
తెలంగాణ కాంగ్రెస్లో కూడా రెడ్డి సమాజ వర్గం చాలామంది ఉన్నారు.
చాలామంది సార్, అసలు నల్గొండ జిల్లా కానీ, అసలు నల్గొండ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి ఏరియా సార్ నల్గొండ జిల్లా.
ఎస్, బలంగా ఉన్నట్టు. అవును అవును.
మరి ఆ జిల్లా నుంచి ఎవరికి లేని దొరద నీకు ఎందుకయ్యా అంటే రెడ్లకు తెలీదా?
ఎస్
ఇది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా ఖండించాలి సార్ నాగార్జున యాదవ్ మాటల్ని.
ఎస్, అవును.
నిజంగా మీరు రేవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయితే ఖండించాలి. ఎందుకంటే చీలికలు తెచ్చే విధంగా చేయకూడదు. అది ఏ సామాజిక వర్గమైనా సరే, ఎవరైనా సరే సార్.
ఎస్, ఎవరైనా సరే. Yes,
రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి పదంగా, అది ఎవరైనా సరే సార్, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ప్రజలు ఎన్నుకుంటారు, మనకి ఎవరు బాగు చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది ప్రజల నిర్ణయము.
okay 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 okay
ఆ నిర్ణయాన్ని మనం గౌరవించి కుల మత ప్రాంత ప్రస్తావనలు తేయకూడదు.
ఓకే
విధి విధానపరమైన నిర్ణయాల మీద ఆరోపణలు చేయండి, హుందాగా ఉండండి, డెవలప్మెంట్ కోసం రాజకీయం చేయండి. మా నియోజకవర్గంలో ఈ పని చేయలేదు, మా నియోజకవర్గంలో ఈ పని చేయలేదు, కొట్లాడండి ముఖ్యమంత్రి అభ్యర్థులతో, మంత్రులతో కొట్లాడండి.
okay. Yes, అవును.
ఇది సార్ కావాల్సింది రాష్ట్రంలో.
ఎస్, అవును.
రెండు తెలుగు రాష్ట్రాలు ఈ పొద్దు ప్రపంచవ్యాప్తంగా ఏ ఫీల్డ్లో చూసినా ఉన్నారు. ఇటువంటి తరంలో ఇంకా కులాల గురించి, మతాల గురించి, ప్రాంతాల గురించి మాట్లాడితే ఏ విధమైన ఇటు ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను సార్.
ఎస్, ఓకే అండి, చూద్దామండి. నాగార్జున యాదవ్కి కఠిన శిక్షలు పడాలని చెప్పి ఇప్పుడు మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దాదాపు 30 కేసుల పైన బుక్ అయినాయి అంట నాగార్జున యాదవ్ని. అన్ని జిల్లాలు అన్ని కోర్టులు తిరగాల్సిన పరిస్థితి నాగార్జున యాదవ్. ఇటువంటి కారుకోతలు కూసే వాళ్ళకి ఇది ఒక పెద్ద గుణపాఠం కావాలి. ఈ తర్వాత ఇంకెవరైనా ఇలాంటి మాటలు మాట్లాడాలి, తప్పుడు కోతలు కుయ్యాలంటేనే వాళ్ళకి భయం అనేది ఏర్పడాలి. సో దాన్ని బట్టి చూద్దామండి, ఏం రాబోయే రోజుల్లో ఇంకెన్ని పరిణామాలు సంభవించబోతున్నాయో మళ్ళీ మాట్లాడుకుందామండి. Thank you అండి.
నమస్తే సార్.